హాయ్ అండి, welcome to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు మనం హెయిర్ ఫాల్ అవ్వకుండా, డాండ్రఫ్ లేకుండా, మంచి షైనీ హెయిర్ కోసం మంచి హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి మా పిల్లలకి ఇదే వాడుతున్నాను. మీతో కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు కూడా వాడి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉంది కదండి. హెయిర్ ఫాల్ అవ్వకుండా ఇలాగా ఈ ఆయిల్ ప్రిపేర్ చేసి పెట్టుకొని వాడారంటే అస్సలు హెయిర్ ఫాల్ అనేది ఉండదు. మీరే చూసి చెప్తారు కదా. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాసు ఆముదాన్ని వేసుకోవాలి. అదే గ్లాస్తో కొబ్బరి నూనెను కూడా వేసుకోవాలి. నేనైతే పారాషూట్ ఆయిల్ వాడుతున్నానండి. మీరు గానుగ నూనెనైనా వేసుకోవచ్చు. రెండిటిని కలుపుకొని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు మనం మెంతుల్ని వేసుకోవాలి. మెంతులు అనేది చాలా హెయిర్కి మంచిదండి. ఇలా నురుగొచ్చినప్పుడు మనం గోరింటాకుని కొంచెం డ్రై చేసుకొని ఒక గుప్పెడు వేసుకోవాలండి. ఈ గోరింటాకు వల్ల హెయిర్ అనేది సిల్కీగా బాగుంటుంది. ఇలా పొంగుతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇలా కలిపితే పొంగు అనేది తగ్గిపోతుంది. ఇలా కాసేపు మరిగాక కొంచెం డ్రై చేసుకున్న ఒక గుప్పెడు కరేపాకును కూడా వేసుకోవాలి. కరేపాకు కూడా హెయిర్కి చాలా మంచిది కదా. మీరు మొత్తాన్ని పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు. ఈ ఆయిల్లో ఈ కరేపాకు, గోరింటాకు క్రిస్పీగా ఇవ్వాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏదన్నా స్ట్రైనర్ తీసుకొని చెత్త పడకుండా స్ట్రైన్ చేసుకుందాం. ఒక గ్లాస్లో వేసుకుందాం. ఈ హెయిర్ ఆయిల్ ఏదన్నా గాజు సీసాలు ఉంటాయి కదా ఇంట్లో, అలాంటి గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. నైట్ అప్లై చేసేసి బాగా హెయిర్కి ఉదయం లేయంగానే స్నానం చేసేస్తే హెయిర్ అనేది ఎంత బాగుంటుందో మీరే వాడి నాకు కామెంట్ ద్వారా చెప్తారు. వాడి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.